అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 48వ భాగం. జరిగిన కథ. నేత్ర వాళ్ళ మావయ్య వసు ఇంటికి వచ్చి పెళ్లి కార్డు ఇచ్చెళ్లారు. నేత్రని పెళ్లికి 4 రోజుల ముందు ఇంటికి రమ్మని నేత్ర వాళ్ళ మావయ్య అడిగితే జై పంపననడంతో నేత్ర అలుగుతుంది. రాధ తన స్నేహితురాలు మంజులే తన్ను ఎలా మోసం చేసిందో కృష్ణకి వివరిస్తుంది. ఇక మీదట జై ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నేత్ర బెడ్ మీద కూర్చొని కనిపించింది. తన వైపు ఒక లుక్ ఇచ్చి సోఫా దగ్గరికి వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. నేత్ర ఆశ్చర్యంగా చూసింది. ఏంటి శ్రీవారు అక్కడ పడుకున్నారు? నిన్ను ముట్టుకోవద్దని చెప్పావుగా, అందుకే. నవ్వుతూ దగ్గరికి వచ్చి జై పక్కనే కూర్చొని, అప్పుడేదో కోపంలో అన్నానులేండి, వచ్చి బెడ్ మీద పడుకోండి. నెవర్, నే మాటంటే మాటే, రాను. ఆహా, ఎలా రారో నేను చూస్తాను. పక్కనే పడుకొని జైని హత్తుకుంది. ఏయ్, పోయి బెడ్ మీద పడుకోవే. ఎలా చెప్పండి, నాకు మా ఆయన పక్కనుంటే కానీ నిద్ర రాదు. అబ్బో చెప్పావులే కబుర్లు, నీకు నా నుంచి దూరంగా ఉండడం అంటేనే కదా ఇష్టం. అలానెవరు చెప్పారు? ఎవరో చెప్పాలా? ఎప్పుడు చూసినా నాకు దూరంగా ఉండాలనే ప్రయత్నిస్తున్నావుగా. అబ్బా, ఆడవాళ్ల గురించి మీకేం తెలీదు. భార్య కాదంటే అవునని, అవునంటే కాదని అర్థం. అలాగే దూరంగా ఉండమంటే ఇంకా దగ్గరికి రమ్మని అర్థం. అబ్బో, ఇన్ని మెలికలున్నాయా? అదేదో డైరెక్ట్గా చెప్పొచ్చుగా. డైరెక్ట్గా చెప్తే ఇండియన్ లేడీ ఎలా అవుతుంది చెప్పండి? మన ఇండియన్స్కి వెటకారము ఎక్కువే, మమకారము ఎక్కువే. ఇంకేం మెలికలున్నాయో చెప్పు తల్లి, నేను కాస్త అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఆడదాని మనసులో ఉన్న అంతరార్థాన్ని ఆ భగవంతుడు కూడా అర్థం చేసుకోలేడు. సో మీరు అర్థం చేసుకోవాలి అన్న ఆలోచన మానేసి ప్రేమని పంచండి చాలు. ఆ ప్రేమ నీకు నచ్చడం లేదుగా. నచ్చకుండానే మీకు దగ్గరయ్యానా? ఎక్కడా మళ్ళీ దూరంగా వెళ్ళిపోతున్నావుగా. 4 రోజులే కదండి. 4 రోజులంటే మాటలా? ఇక్కడ నేను ఒంటరిగా ఏం చేయాలి చెప్పు? నేత్ర నవ్వుతుంది. ఎందుకా నవ్వు? 4 రోజులకే ఇలా అంటున్నారు. రేపు ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని నెలలు దూరంగా ఉండాలి, అప్పుడేం చేస్తారు? అప్పుడు నువ్వు పక్కనే ఉంటావు, కానీ ఇప్పుడు అలా కాదుగా. నువ్వు ఒక చోట నేను ఒక చోట ఉండాలి. సరే వెళ్ళనులేండి. వద్దులే, నీకు వాళ్లతో ఉండాలని ఉంటుంది కదా, వెళ్ళిరా. సరే మీ ఇష్టం. మరుసటి రోజు నేత్ర బ్యాగ్ సర్దుకుంటుంది. జై దగ్గరకు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. అయిపోయిందండి, వచ్చేస్తున్నా. ఆగు, వెళ్ళాలన్న కంగారు తప్ప నాకేమైనా ఇద్దామన్న ఆలోచనే లేదు మీకు. ఏం కావాలి? ప్రతిరోజు కోట అమ్మా. కానీ కానీ. నేత్ర నవ్వుకుంటూ కాళ్ళు పైకెత్తి నుదుటి మీద ముద్దు పెట్టింది. జై పాకెట్ నుంచి కొంత మనీ తీసి బ్యాగ్లో పెట్టాడు. ఈ డబ్బెందుకు? ఉంచు, అక్కడ నీకేమైనా ఖర్చులుంటాయి కదా.
ఖర్చులకి ఎవరన్నా 100 200 ఇస్తారు, లక్షలు కాదు. నాకేం ఖర్చులు లేవు కానీ తీసుకోండి. అవసరం చెప్పిరాదు నేత్ర, అసలే పెళ్ళి, ఏవో ఖర్చులుంటాయి, మొండిగా వాదించకు, పట్టుకెళ్ళు. సరే, తిరిగొచ్చాక ఇచ్చేస్తాలే, ఎలాగో ఖర్చవ్వవుగా. బ్యాగ్ క్లోజ్ చేసి జై వైపు తిరిగింది. టేక్ కేర్, ఏమన్నా అవసరమైతే కాల్ చేయి. అలాగే. ఇద్దరూ కిందికి వచ్చి రాధకి చెప్పి కారులో బయలుదేరారు. జై ఒక చేత్తో స్లోగా స్టీరింగ్ హ్యాండిల్ చేస్తూ రెండో చేతిని నేత్ర భుజం మీద వేసి పట్టుకున్నాడు. కార్ వాళ్ల మావయ్య ఇంటి ముందు ఆగింది. అభి బయటే నిలబడున్నాడు. జై తనకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభి నవ్వుతూ దగ్గరికి వచ్చి నేత్ర చేతిలో బ్యాగ్ తీసుకున్నాడు. ఎలా ఉన్నావు నేత్ర? బావున్నాను బావా. వసు ఎక్కడా? పెళ్లి కూతుర్ని చెయ్యాలి కదా, పెరట్లో మంగళ స్నానం చేయిస్తున్నారు. అవునా, నేను వెళ్తానైతే. నేత్ర పెరటి వైపు పరిగెత్తింది. అప్పటికే ముత్తైదువులు అందరూ వసు తల మీద నుంచి పసుపు నీళ్లు పోస్తూ ఉన్నారు. నేత్రని చూడగానే వసు నవ్వుతూ దగ్గరికి వచ్చి అలాగే హత్తుకుంది. ఏయ్, ఏంటే ఇది, నా డ్రెస్ అంతా పాడైపోయింది చూడు. పర్లేదులే, నీకోసం ఎదురుచూస్తున్నాను రా. ఏమే నేత్ర, ఎలా ఉన్నావు? బావున్నాను పిన్నిగారు. ఆ, కొంచెం నునుపు తేలింది నీ ఒళ్ళు, పెళ్లికి ముందు కంటే పెళ్ళయ్యాకే బాగున్నావే పిల్ల. అవును మరి, ఎందుకు బాగోదు? ఇక్కడ ఉన్నన్ని రోజులు సరిగ్గా తిండి పెట్టిందా కాంతం? ఏమైనా అంటే తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి అని పెడసరిగా మాట్లాడేది. ఇప్పుడు అవన్నీ ఎందుకు పిన్ని, జరగాల్సింది చూడండి. నేత్ర నవ్వుతూ వసూకి పసుపు రాసి పక్కనే నిలబడింది. వసు అల్లరి చేస్తూ తనతో పాటు నేత్రని కూడా పూర్తిగా తడిపేసింది. తర్వాత ఇద్దరూ గదికి వచ్చి ఫ్రెష్ అయ్యారు. వసూని రెడీ చేసి బయటికి తీసుకొచ్చింది నేత్ర. పెళ్లి కూతురి అలంకరణలో చూడముచ్చటగా ఉంది తను. కాంతం వచ్చి మెటికలు విరుస్తుంది. ఎంత అందంగున్నావే నా తల్లి, నాదిష్టే తగిలేలా ఉంది, రా టైమవుతుంది. వసూని కుర్చీలో కూర్చోబెడుతూ ఉండగా బయట ఏదో పెద్ద గొడవ వినిపించింది. ఆ గొడవ అంతకంతకు ఎక్కువ అవడంతో అందరూ బయటికి వచ్చారు. వీరా బయట ఉన్న సామాన్లన్నీ విసిరికొడుతూ గొడవ చేస్తూ కనిపించాడు. రేయ్ వీరా, ఏంట్రా గొడవ చేస్తున్నావు? ఆ కాంతంగారా, తమరికి నా పేరు ఇంకా గుర్తుందా? నేత్రని నాకిచ్చి పెళ్లి చేస్తానని నమ్మించి వేలకు వేలు తీసుకున్నావు. అది ఒక బడాబాబుని పెళ్లి చేసుకుని పోయింది. అదిచ్చిన డబ్బుతో కూతురి పెళ్లి జరిపిస్తున్నావు. మరి నా సంగతేంటే? నా దగ్గర తీసుకున్న డబ్బంతా అనా పైసలతో సహా కక్కు, లేదా నీ కూతురి పెళ్లి జరగనివ్వను. రేయ్ వీరా, అలా అనుకురా. ఇంతవరకు వచ్చాక పెళ్ళాగిపోతే నా కూతురి బతికేం కాను. నీ డబ్బు ఎలా అయినా ఇచ్చేస్తాను, వెళ్ళరా ఇక్కడి నుంచి. కుదరదు, నీకొక్క గంట టైం ఇస్తున్నా. డబ్బిచ్చావా సరే సరే, లేదా నీ కూతుర్ని నాతో తీసుకెళ్ళిపోతాను. కాంతం ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ స్థితిలో వీరని బతిమాలుకుంటుంది. అయినా వాడు వినిపించుకోకుండా గొడవ చేస్తున్నాడు. నేత్రకి జయి ఇచ్చిన డబ్బు గుర్తొచ్చి గదిలోకి వచ్చి బ్యాగ్ ఓపెన్ చేసింది. డబ్బులు తీసుకుని బయటికి వచ్చేసరికి వీరా వసు చేయి పట్టుకొని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. నేత్ర దగ్గరికి వచ్చి వసు చేతిని విడిపించి కోపంగా వాడి చెంప మీద కొట్టింది. వసు మీద చెయ్యి పడిందో నిన్ను ఇక్కడే నరికి ముక్కలు చేసి కాకులకి గద్దలకి వేస్తాను, జాగ్రత్త. ఇదిగో నీ డబ్బు, తీసుకొని పో ఇక్కడి నుంచి. డబ్బుని వీరా చేతిలో పెట్టింది. వాడు ఆశ్చర్యంగా నేత్రవైపు చూశాడు. ఏంటి చూస్తున్నావు? నువ్విచ్చిన దానికన్నా ఎక్కువే ఉంటుంది. ఇంకోసారి ఈ ఇంటివైపు కన్నెత్తి చూశావో చంపేస్తాను, పోరా అవతలికి. డబ్బు తీసుకొని భుజాలెగరేస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. పెళ్లి ఆగిపోతుందన్న భయంతో కాంతం గుండె వేగంగా కొట్టుకుంటుంది. నేత్ర ఆవిడ చేయి పట్టుకుని ధైర్యం చెప్పి లోపలికి తీసుకెళ్లి కూర్చోపెట్టింది. మంచినీళ్లు తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది తను. వసు కూడా ఏడుస్తూ అక్కడే కూర్చుంది. చూశావా కాంతం, చిన్నప్పటినుంచి నువ్వు చీదరించుకున్న పిల్లే ఇప్పుడు నీ కూతురి పెళ్లి ఆగకుండా చేసింది. అవును, ఎన్ని మాటలనేది ఆ పిల్లని. ఇంటెడు చాకిరీ చేసినా ఇంకా సాధిస్తూనే ఉండేది. ఆ పిల్ల పడ్డ కష్టాలకి ఆ దేవుడు కరుణించి పెద్దింటి కోడల్ని చేశాడు. ఇప్పటికైనా ఆ పిల్లని అర్థం చేసుకో. నువ్వెన్ని బాధలు పెట్టినా బయట ఎవ్వరితో చెప్పేది కాదు. ఎప్పుడైనా నువ్వు లేనప్పుడు మేము అడిగినా అలాంటిదేం లేదు పిన్నిగారు అనేది. అలాంటి అమ్మాయిని ఆ వీరాగాడికి కట్టబెట్టాలని చూశావా? అందుకేగా ఆ పాపం తన కూతురికే తగులుకుంది. ఒక్కటి మాత్రం నిజం, ఈరోజు నేత్ర వల్లే నీ ఇంటి పరువు మర్యాదలు నిలబడ్డాయి. ఇకైనా బుద్ధి తెచ్చుకో. నేత్ర బయటికి వస్తూ వాళ్ళ మాటలు విని దగ్గరికి వచ్చింది. ఏంటి పిన్నిగారు, అసలే ఆవిడ బాధలో ఉంటే మీరిలా మాట్లాడతారేంటి? అత్తయ్య, మజ్జిగ తీసుకోండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కాంతం ఏడుస్తూ నేత్ర రెండు చేతులు పట్టుకుంది. అత్తయ్య, ఏం కాలేదుగా, ఏడవకండి. నన్ను క్షమించు నేత్ర, నువ్వు నా కూతురిలాంటి ఆడపిల్లవే అన్న విషయం తెలుసుకోకుండా నీ విషయంలో చాలా దురుసుగా ప్రవర్తించాను. ఆ వీరాగాడికి నీ మీదున్న ఆశని డబ్బు చేసుకోవాలి అనుకున్నానే కానీ అది తిరిగి నా కూతురి జీవితం మీదకే వస్తుందని ఊహించలేదు. ఇవాళ నువ్వు లేకపోయుంటే ఏం జరిగేదో తలుచుకోవడానికే భయంగా ఉంది నేత్ర. అత్తయ్య, ప్లీజ్ ఏడవకండి. వసు పెళ్లికి ఎలాంటి ఆటంకం ఉండదు. మీరిలా అయిపోకండి. ముందు జరగాల్సిన కార్యక్రమం చూద్దాం. అవును కాంతం, చూడు నువ్వేడుస్తుంటే వసు కూడా బెదిరిపోయింది. ఏడవకు అమ్మా నేత్ర, వసుని లోపలికి తీసుకెళ్ళి సముదాయించుకొని తీసుకోనరా. కాంతాన్ని మేం చూసుకుంటాంలే. సరే పిన్ని. వసుని తీసుకొని గదిలోకి వెళ్ళింది నేత్ర. వసు ఏడుస్తూ తన్ని హత్తుకుంది. ఏడవకే, ఏం కాలేదుగా. నీ విషయంలో అమ్మ చేసిన తప్పుల్ని మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడావు. Thanks నేత్ర. వసు, నేనేం పరాయిదాన్ని కాదు thanks చెప్పడానికి. ఇది నువ్వు సంతోషంగా ఉండాల్సిన సమయం. ఇకేడవకు, వెళ్ళి మొహం కడుక్కోనరా. వసు మొహం కడుక్కొని వచ్చి కూర్చుంది. పెద్దలంతా అక్షింతలతో తన్ని ఆశీర్వదిస్తున్నారు. నేత్ర మనసంతా జై ఆలోచనలతో నిండిపోయింది. అవసరం చెప్పిరాదు, అసలే పెళ్ళి, ఏవో ఖర్చులుంటాయి, మొండిగా వాదించకుండా పట్టుకెళ్ళు అని జై చెప్పిన మాటలే చెవిలో మారుమోగుతున్నాయి. నిజంగా మీకు ముందు చూపు ఎక్కువండి. ఆ డబ్బే లేకపోయుంటే వసు పరిస్థితి ఏంటో తలుచుకోవడానికే భయమేస్తుంది. ఇప్పటికిప్పుడు మిమ్మల్ని చూడాలనిపిస్తుంది. తను మనసులో అనుకుంటూ ఉండగానే జై నెంబర్ నుండి కాల్ వచ్చింది. నేత్ర నవ్వుతూ పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటి శ్రీవారు, అప్పుడే గుర్తొచ్చానా ఫోన్ చేశారు? లేదు, ఎందుకో నువ్వు నన్ను తలుచుకున్నట్టు అనిపిస్తేను కాల్ చేశా. అక్కడంతా ఓకేనా? మీ అత్త నిన్నేం ఇబ్బంది పెట్టలేదు కదా? ఇక్కడ నన్నెవ్వరూ ఇబ్బంది పెట్టడం లేదు, కానీ మీరే బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. నేనా? నేనేం చేశానే? ఇంకేం చెయ్యాలి? రోజూ నన్ను అతుక్కొని తిరిగేవారు కదా, ఈరోజు నా పక్కన లేకపోతే ఎంత వెల్తిగా ఉంటుంది చెప్పండి. నేను వద్దంటే నన్ను సాధించి మరీ అక్కడికి వెళ్ళావు, మళ్ళీ నన్నే అంటావేంటి? మీరే బాగా గుర్తొస్తున్నారు, అందుకే అలా అన్నాను. అవునా? ఎంత గుర్తొస్తున్నానేంటి? ఎంతంటే మీరెదురుగా ఉంటే గట్టిగా హక్ చేసుకోవాలనేంత. అబ్బో, ఏంటి సంగతి? ఏం లేదులేండి. నేత్రా? వస్తున్నా పిన్ని గారు, నేను తర్వాత చేస్తానండి, పనుంది. Okay bye. జై ఫోన్ పక్కన పెట్టి నవ్వుకుంటాడు. ఇవాళ ఏమైంది దీనికి, ఎప్పుడూ లేంది అని తనలో తానే అనుకుంటూ మళ్ళీ వర్క్లో పడ్డాడు జై. ప్రియమైన శత్రువు సమాప్తం.